నమస్కారం. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు డిప్యూటీ సీఎం గారికి, మన కర్నూలు జిల్లా ఎస్పీ గారికి, ట్రాఫిక్ వారికి నా నమస్కారములు. స్వామి, నాదో చిన్న విన్నపము. మన కర్నూలులో ట్రాఫిక్ ఎక్కువైపోయింది. దీనికి సంబంధించి ఒక నాలుగు ముక్కలు మాట్లాడదామని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకనగా కర్నూలు బిర్లా గేట్ వాల్మార్ట్ దగ్గర వచ్చేసి రాయల్ ఓక్ దాని దగ్గర డివైడర్ ఒకటి కట్ చేసి పెట్టారు. అక్కడ సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి రావడము, వాల్మార్ట్లో ఆ బిర్లా కాంపౌండ్ నుంచి వచ్చే వాళ్ళ నుంచి ట్రాఫిక్ ఎక్కువైపోయింది. జస్ట్ 2 అడుగులు వేస్తే వాల్మార్ట్ దగ్గర రెడ్ సిగ్నల్ ఉంది. ఆ రెడ్ సిగ్నల్ దగ్గర అది క్లోజ్ చేస్తే రెడ్ సిగ్నల్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ చేసుకుని వెళ్తారు. రెండోది, సి క్యాంప్ దగ్గర నుంచి నంద్యాల చెక్ పోస్ట్ పోయే వరకు మధ్యలో ఉండే డివైడర్లో అన్ని క్లోజ్ చేసి ఉంది. ఈ మధ్య కాలంలో మళ్ళీ అన్ని ఓపెన్ చేశారు. కార్లు అక్కడి నుంచి వచ్చేటప్పుడు కాలేజీ పిల్లలు, నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, ముసలి వాళ్ళు, పిల్లలు ఎంతోమంది దాటేటప్పుడు చాలా ప్రమాదము జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రాణం పోయిన తర్వాత మనం ఎవరు ఏమీ చేయలేము, అయ్యో అనడం తప్ప. కానీ ప్రాణం పోతే ఆ తల్లి తండ్రి పడే ఆవేదన మనం తీసుకొని వచ్చేది లేదు, ఏమి చేసేది లేదు. దయచేసి ఇంత ముందుకు ఏ విధంగా డివైడర్లో మధ్యలో ఉండే డివైడర్లు అన్నీ క్లోజ్ చేశారు, ఇప్పుడు కూడా క్లోజ్ చేయండి. ప్రాణం మించినది ఏదీ లేదు. 5 నిమిషాలు లేట్ అయినా యూటర్న్ నుంచి చేసుకొని పోతారు స్వామి. రెండవది వచ్చేసి మన టీడీపీ ఆఫీస్ ఎదురుగా నారాయణ కాలేజీ ఉంది. అక్కడ కాలేజీ వదిలిన తర్వాత చాలా ట్రాఫిక్ జామ్. మన్నడ దాకా ఆ రౌండ్ సర్కిల్ దగ్గర క్లోజ్ చేసినందుకు వచ్చే వాళ్ళు స్ట్రైట్కి వచ్చి రెడ్ సిగ్నల్ పడిన తర్వాత యూటర్న్ చేసుకొని పోతూ ఉండ్రి. ఇప్పుడు ఓపెన్ చేసినందుకు మళ్ళీ ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది అక్కడ. నాలుగోది చౌరస్తా డిమార్ట్, అక్కడ వచ్చేసి ఆటో లాగడము, అక్కడి నుంచి రావడము, ఇక్కడ పోవడము, అక్కడ ఉన్నంత ట్రాఫిక్ కర్నూలులో ఎక్కడ ఉండదు స్వామి. చాలా చాలా ట్రాఫిక్ స్వామి. దయచేసి జనాల ప్రాణాల గురించి ఆలోచించి ట్రాఫిక్ పోలీస్ వారు ఇది తప్పుగా అనుకోకుండా, జనాల ప్రాణాలు ముఖ్యం కాబట్టి జరిగిన తర్వాత మనం ఏం చేసేది ఉండదు. దయచేసి బిర్లా గేట్ దగ్గర, సి క్యాంప్ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర ఉండేది, తర్వాత వచ్చేసి టీడీపీ ఆఫీస్ దగ్గర నారాయణ స్కూల్కు, తర్వాత వచ్చేసి బళ్ళారి చౌరస్తా దగ్గర, ఇవన్నీ ఏవైతే ఓపెన్ చేసినారో డివైడర్లు అన్నీ దయచేసి ఆ మధ్యలో డివైడర్లు అన్నీ క్లోజ్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళ 5 నిమిషాలు లేట్ అయినా ఇంటి దగ్గర నుంచి ముందు బయలుదేరి యూటర్న్ చేసుకుని వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకుంటారు. ఇది ఒక చిన్న విన్నపం అంతే. దయచేసి కర్నూలు జిల్లా ఎస్పీ వారు, పోలీస్ ట్రాఫిక్ శాఖ డిఎస్పీ సార్ గారు దీన్ని కంపల్సరీ చేయగలరని కోరుచుంటున్నాను. ఓం నమః శివాయ.